హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు అర్థమయ్యే ఉంటుంది కదా నేను ఏ రెసిపీ చేయబోతున్నాను. ఈ చలికాలంలో సాయంత్రం పూట చేసుకొని తింటాం చాలా బాగుంటాయండి వేడివేడిగా మిర్చి బజ్జీ. ఇలాగ మిర్చి బజ్జీ చేసుకొని ఈవినింగ్ టైంలో తినండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇదిగోండి, నేను ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో క్రిస్పీగా అండ్ మెత్తగా ఎలాగ తీసుకోవాలో చూద్దాం. నేనైతే ఒక కప్పుతో రెండు కప్పులు మై శనగపిండి తీసుకున్నానండి. పావు కప్పు బియ్య పిండి, అలాగే తగినంత సాల్ట్, రెండు ఒక టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపు వేసుకొని కొంచెం వంట సోడా కూడా వేసుకున్నాను. ఇవన్నీ కలిసే వరకు బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మనం వాటర్ అనేది యాడ్ చేసుకుందాం. మనం కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుని కలుపుకుందామండి. ఒకేసారి వాటర్ అనేవి పొయ్యమాకండి, లూజ్ అయిపోతుంది పిండి. చూసుకుంటూ కలుపుకోండి. అలాగే బియ్య పిండి కూడా మీరు ఎక్కువ వేయొద్దండి. నేనైతే రెండు కప్పులు వేసాను కాబట్టి పావు కప్పు వేసాను. మీరు అదే ఒక కప్పు పిండి తీసుకుంటే ఒక రెండు చెంచాలు బియ్య పిండి తీసుకోండి. ఇలాగా వాటర్ చూసుకుంటూ కలుపుకుంటూ ఇలా పేస్ట్ లాగా చేసుకోండి తిక్కుగా. మరీ తిక్కుగా ఉండకూడదు, మరీ అలాగని లూజ్గా కూడా ఉండకూడదు. మనం వంట సోడా అనేది వేసాం కాబట్టి ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేసుకుందాం, బాగా నానుతుందండి పిండి. ఇప్పుడు మనం మిరపకాయలను కడిగి ఇలాగ పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అందులో స్టఫింగ్ కోసం వాము ఒక రెండు టీ స్పూన్లు తీసుకున్నాను. అలాగే కొంచెం సాల్ట్, ఒక స్పూన్ శనగపిండి తీసుకొని దాన్ని బాగా మెత్తగా పౌడర్లా చేసుకోవాలండి. మెత్తని పౌడర్లా చేసుకొని పక్కన పెట్టుకొని మనం ఆ మిరపకాయల్ని వాష్ చేసుకున్నాం కదండి శుభ్రంగా. ఇప్పుడు అవి ఇలా మధ్యలోకి చీల్చుకొని చాకు పెట్టి దాని లోపల విత్తనాలు ఉంటే తీసేయండి, లేకపోతే అవసరం లేదు. ఇందులో నేను తీసుకున్న మిరపకాయల్లో కొంచెం లైట్గా ఉన్నాయండి, అవి తీసేసాను నేను విత్తనాలు అనేవి. విత్తనాలు ఉంటే కొంచెం కారంగా ఉంటాయి అన్నమాట, అందుకే మనం విత్తనాలు అనేవి తీసేసేయాలి. తీసేసుకొని మిగతా కాయలన్నీ కూడా ఇలా కట్ చేసుకొని అందులో ఉన్న సీడ్స్ అన్నీ తీసేసి మనం పక్కన పెట్టుకున్న పౌడర్ ఉంది కదండి, దాన్ని అందులోకి ఇలాగ స్ప్రెడ్ చేయాలన్నమాట. కాయ మొత్తము ఇలా స్ప్రెడ్ చేసేస్తే వామ్ టేస్ట్ అనేది బాగుంటుంది కదండి. మిరపకాయ బజ్జీకి వామ్ అనేది ముందు మెయిన్ అనమాట. ఇప్పుడు అలాగా మొత్తం పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ సరిపోను ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. బాగా కాగిన తర్వాత మనం ఇలాగ పిండిలో మిరపకాయలు వేసుకొని ఇలాగా పిండిలో బాగా ముంచుకొని పక్కన పెట్టుకుందామండి. కాయకి పిండి అంతా పడుతుందన్నమాట ఈ నూనె కాగే లోపల. ఇప్పుడు దాన్ని అలాగా కలిపేసుకొని పక్కన పెట్టుకొని నూనె కాగిన తర్వాత ఇప్పుడు వేసుకుందామండి. నూనె అనేది బాగా కాగాలి. కాగిన తర్వాత మీరు మిరపకాయలు అనేవి అందులో వేసుకోండి. ఇదిగోండి చూసారా, వేయగానే ఇలా పైకి వచ్చేసింది కదా, అంటే నూనె కాగిందని అర్థం. ఇప్పుడు అలాగా ఎన్ని పడితే ఆయిల్లో అన్ని వేసుకోండి, మరి ఇరుకు ఇరుకుగా వేసుకోమాకండి. ఇలాగ బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు కాల్చుకొని ఒక ప్లేట్లో తీసుకోండి. వేడి వేడి బజ్జీ రెడీ అండి. సాయంత్రం పూట ఈ చలికాలంలో చాలా బాగుంటుంది.
ఇప్పుడు మిగతా పిండి కాయలు కూడా మనం ఇలాగే వేసేసుకొని కాల్చుకోవాలన్నమాట. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మీ రెసిపీ ట్రై చేసి కా ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి ఇలాగా వేసుకొని అన్నీ ఇలాగ ఎర్రగా వచ్చే వరకు కాల్చుకోవాలండి బజ్జీలు అనేవి. ఇదిగోండి ఇలాగా బీప్ అనే బీప్ పిండి అనేది ఎక్కువ వేయమాకండి అండి. వేస్తే ఏమవుతుందంటే గట్టిగా అయిపోతాయి అన్నమాట బజ్జీలు అనేవి, పిండి గట్టిగా అయిపోతాయి. అందుకే బియ్య పిండి తక్కువ వేసుకోండి. ఇదిగోండి ఇలా కాలిన తర్వాత ఒక ప్లేట్లో తీసేసుకుందాం అన్నీ. వీటిని ఉల్లిపాయలతో కానీ నిమ్మరసం పిండుకొని తింటే చాలా బాగుంటుందండి. చట్నీతో కానీ సాస్తో కానీ బాగుంటుంది తినడానికి. అవి మధ్యలో కట్ చేసుకొని అందులో ఉల్లిపాయలు పెట్టేసుకొని నిమ్మరసం చల్లుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి.